నీళ్ళు ఉన్నాయి. ఈరోజు కొన్ని నీళ్ళు ఉన్నాయండి.
అవును నాన్న.
ఏ మట్టి.
లాస్ట్ వ్లాగ్లో వర్సోవా అక్సా బీచ్కి వెళ్ళాం కదా, ఈరోజు అయితే జుహూ బీచ్కి వెళ్తున్నాము. సో తెలంగాణలో అయితే ఒక్క బీచ్ కూడా ఉండదండి అసలు. ఇక్కడైతే బాగా మిస్ అవుతుంది అయితే నేను బీచ్లే. సర్లే మాకు దగ్గరనే కదా వెళ్ళేసి వద్దామని వెళ్తున్నాము. ఇంట్లో కొన్ని ప్లాంట్స్ ఉన్నాయి, కొన్ని మీన్స్ ఒక త్రీ ఉన్నాయండి. అవి వేరే వాళ్ళకి ఎక్కడ ఇవ్వాలన్నా కూడా వాళ్ళ చెట్లు వాళ్ళకే ఉన్నాయి.
బాయ్ బాయ్.
ఆల్రెడీ పక్కన వాళ్ళని అడిగాము, బట్ వాళ్ళ దగ్గర అంత స్పేస్ లేకుండే. సర్లే ఇంకెక్కడనైనా చూద్దాం అన్నట్టు తీసుకొని అయితే వెళ్ళాము. అలా వదిలేస్తే ఎండిపోతాయి కదా, ఇలా రోడ్ పైన అయితే చెట్లు కనపడితే అక్కడ పెట్టేశాను ఒక రెండు చెట్టు అయితే. నెక్స్ట్ బ్యాంబూ ట్రీ ఉంది. బ్యాంబూ ట్రీ ఎవరికి కూడా మనీ ప్లాంట్ బ్యాంబూ ట్రీ ఎవరికి కూడా గిఫ్ట్గా ఇవ్వకూడదు. సో అది ఇంకా అందుకని అక్కడ ఒక మనీ ప్లాంట్, అలాగే లిల్లీ కూడా అక్కడ పెట్టేసాను, ఇందాక పెట్టాను కదా అలా. సో ఇంకొక బ్యాంబూ ట్రీ తీసుకొని అయితే జుహూ బీచ్కి వెళ్ళాము. సో ఇక్కడైతే పార్కింగ్ చేసాము. ఎంత బాగుంటుందంటే జుహూ బీచ్, ఆల్రెడీ చాలా వీడియోలో చెప్పాను. సో ఇంకోటి ఏంటంటే మనకి బీచ్ అన్నిట్లో జుహూ బీచ్ చాలా ఫేమస్ ముంబైలో.
మొత్తం ముందుకు వచ్చింది మామయ్య.
బట్ టూ రెండు జుహూ బీచే మాకు దగ్గరగా ఉండేదైతే దీన్ని కూడా జుహూ బీచ్ అంటారు అన్నట్టు.
అవును, ఏ ఆ పిల్లలు చూడు.
ఇటు ఎడ్జ్ ఉంటుంది, మెయిన్ జుహూ బీచ్ కొంచెం ముందుకు వెళ్ళాలి.
ఆ, అది ఇంకా వస్తూనే ఉంది.
మిన్నుకి ఫస్ట్ బర్త్డే చేసుకొని మిన్నుని ఇక్కడికి తీసుకొని వచ్చాము. సెకండ్, థర్డ్ ఈ టూ బర్త్డేస్ అయితే ముంబైలో ఈ బీచ్లోనే జరిగాయి.
అయిపోయింది. ఏ దాని ఇట్రా, వాటర్ వస్తున్నాయి. పోతుందా?
నా ఫ్లైట్ దీని మీద నుంచే పోయిందమ్మా.
mumbai నుంచి వెళ్ళే ఫ్లైట్స్ అన్నీ కూడా పై అంటే కిందికి చూస్తే మొత్తం సముద్రమే కనిపిస్తుందండి. చాలా బాగుంటుంది తెలుసా అసలు. కొంచెం కూడా ఆ ఇల్లులన్నీ దగ్గర దగ్గరే ఉంటాయి కాబట్టి అంత చుట్టూ వాటరే ఉంటాయి.
ఫుల్ వస్తుంది వాటర్.
mumbai ఎక్స్టెండ్ అవ్వకపోవడానికి అండ్ ఇక్కడ ఒక సింగిల్ బెడ్రూమ్ వచ్చేసి ఇక్కడ ఈజీగా వన్ టూ త్రీ క్రోర్స్ ఉంటాయి.
ఆ స్టోన్స్ మొత్తం వస్తాయి అటు మామయ్య.
ఇంత కాస్ట్ ఎక్కువ ఉండడానికి ఇక్కడ పాపులేషన్ ఎక్కువ ఉంటుంది, at the same time spreading ఉండదు.
అయ్యా, చూడు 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 చూడు.
స్ప్రెడ్డింగ్ అవ్వడానికి అంటే ప్లేస్ కొంచెం స్ప్రెడ్ అవ్వడానికి ఉండదు, ఎందుకంటే చుట్టూ సముద్రాలే కాబట్టి. ఫ్లైట్ పైనుంచి పోతున్నప్పుడు mumbai నుంచి సూపర్ ఉంటుందండి, అంత బాగుంటుంది.
రా చూద్దాం. సో ఇది వచ్చేసి జూహు బీచ్ యువతలు అన్నట్టు. కేక్ కట్ చేసేది మిన్ను ఎప్పుడు కూడా ఇక్కడనే.
అమ్మ కళ్ళు లెక్కనే ఉంది.
మామయ్య వైట్గా వాటర్ చూడు. ఓ అది చూడు.
కళ్ళు లెక్క.
ఓ my చూడు.
నా అమ్మ.
బీచ్ అయితే ఫుల్ వస్తుంది. వెంటనే వెదర్ చేంజ్ అయింది. మీరు ఎప్పుడైనా బీచ్ దగ్గర అంటే వర్షం వస్తున్నప్పుడు బీచ్ దగ్గర ఉన్నారా? మేమైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండి. ఎంత బాగుందంటే అప్పటి వరకు చాలా క్లీన్గా ఉంది వెదరు, అంటే కొంచెం చల్లగా ఉంది కానీ వర్షం వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. సడన్గా మొత్తము ఇలా బ్లాక్ అయిపోయి, యాక్చువల్లీ ఎస్టర్డేనే వస్తుంది అనుకున్నాము, బట్ ఒక్క చుక్క వర్షం రాలే. ఈ రోజైతే ఇంకా ఫుల్గా వర్షం నుంచి ఇంకా తప్పించుకోలేకపోయాము, అంత వర్షం. వాటర్ చూసారు కదా ఎంత ఫుల్ ఫాస్ట్గా అంటే ఎక్కువ ఫ్లోతో వచ్చేస్తున్నాయి. మిన్నుకి కేక్ ఇక్కడనే కట్ చేసేది. మీకు మన వ్లాగ్ డైలీ చూసే వాళ్ళకైతే తెలిసిద్ది, ఇదే రాయి పైన. సో ఇక్కడ మిస్ అవుతాము. దగ్గర దగ్గర ఉన్నాయి కదా, ఒక్కసారి మళ్ళీ విజిట్ చేద్దాం అన్నట్టుగా వచ్చామండి. ఇదే స్టోన్స్ పైన ఎప్పుడు కూడా. అండ్ లాస్ట్ ఇయర్ కన్యా కూడా ఇక్కడనే కేక్ కట్ చేయించాము, స్కూల్ లేకుండా ఆ రోజు. వెదర్ అయితే చాలా బాగుంది, చూసారు కదా, మీకు కూడా అర్థమవుతుంది కదా కొంచెమైనా బాగుంది క్లైమేట్ అన్నట్టుగా. వాటర్ మొత్తం వైట్గా బాగా మొత్తం ముందుకు వచ్చేస్తున్నాయి అండి, పొంగు పొంగుగా. అంటే ఇలా వస్తే ఫుల్ ఫ్లో ఉన్నట్టు వాటర్ కదా. సో చాలా బాగుంది, బాగా మిస్ అవుతాం. అసలు తెలంగాణలో ఒక్క బీచ్ కూడా లేదండి, ఒక నాగార్జున సాగర్ ఆ డ్యామ్లు తప్ప ఏముండవు. అట్లీస్ట్ మన ఏపీలో
సూపర్ ఉంది సుమా వ్యూ. ఆగు
అయ్యా అది మామయ్య అది అప్పుడు అది తేడా ఊరుకను.
ఇంకా ఇజుడు. వా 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 పోతా చూసినా నీళ్ళతో పాటు నువ్వు ఉరుకు. ఆగు ఆగు. వా సుమ పెద్ద అల వస్తుంది.
అరే నువ్వు విసుట్రారా.
ఇగో
అమ్మా అట్లా కూతురు వర్ష నీళ్ళకి.
ఓ
మామయ్య వద్దు మామయ్య, నవ్వులాట కాదు కానీ పోదాంపా.
ఏంది సముద్రం ఇంత ముందలు కురుకుతుంది.
నా రా మామయ్య, నాకు భయమే.
చెట్టేవా
వైజాగ్ బీచ్ కొన్ని కొన్ని ఉంటాయి, ఇక్కడైతే అసలు ఏముండవు తెలంగాణలో, బాగా మిస్ అయిపోతాము.
ఊరిని అమ్మ కొంచెం కూడా ఛాన్స్ ఇస్తలేదు ఏంది ఇది? ఓ ఇప్పుడు చూడు వ్యూ చూడు.
అందుకే నేను ఇక్కడికి ముంబైకి వచ్చిన కొత్తలో ఒక్కటి కూడా నేను అంతకుముందు బీచ్ చూడలేదు, ఇక్కడికి వచ్చినాకనే చూడడము. అండ్ వాటర్ చూసారు కదా ఫుల్గా వచ్చింది. ఇంకా బ్యాంబూ ట్రీ అయినా మనీ ప్లాంట్ అయినా ఎవరికి ఇవ్వద్దని చెప్పాను కదా, ఇంకా గంగామాత కొంచెం ఇలా వదిలేసినట్టు ఉంటుంది అనేసి ఇందులో వేద్దామని వస్తే ఎక్కడ వాటర్ అయితే ఫుల్గా వచ్చేస్తుంది.
ఊరిని అమ్మ ఈడిదాకా వచ్చింది సుమ సముద్రం.
నేను వేద్దాం అనుకున్నా కానీ నాకు భయమైంది.
అది చూడు ఎంత లోతు అసలు నేల కనపడుతుంది ఇప్పుడు.
బేసిక్గా నాకు ఎక్కువ వాటర్, కొంచెం వాటర్ ఇష్టం కానీ ఎక్కువ ఇలా వస్తుంటే భయం అవుతుంది లేండి.
వద్దు ఇప్పుడు వెళ్ళి ఇక రప్పునని పోయి రప్పునని రావాలి.
అసలు చూడండి కొంచెం కూడా అది కొద్దిగా ముందుకు వెళ్ళి ఆ చెట్టు వే వేయడానికి కూడా అసలు ఇవ్వట్లేదు ఛాన్స్.
అసలు అంత ఎక్కువ వస్తుంది. ఇంకా బాగా ఏమంటారు, మబ్బులు బాగా పడిన కొద్దీ ఇంకా వాటర్ అంటే సముద్రం ఎక్కువగా ఉరకలు వేస్తుంది అంటారు చూడండి, అలా ఉంది అన్నట్టు భయం వేస్తుంది. ఆ సౌండ్ భలే ఉంటుందండి బాబు, భయంకరంగా ఉంటుంది ఇది వాటర్ సౌండ్. ఈ పంచభూతాలు అంతే, వీటితో పెట్టుకోకూడదు అని. ఇంకా నా వల్ల కాలేదు ఇది. నేను కొంచెం కూడా ముందుకు వెళ్దామంటే అసలు ఛాన్స్ ఇవ్వట్లేదు వేయడానికి. అది వాటర్ కూడా ఎక్కువ ఫ్లో వచ్చేసరికి అసలు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలే. ఇంకా మా హస్బెండ్ని నువ్వే వెళ్ళి వేసేయి ట్రీ అని చెప్పాను. ఎంత వాటర్ అంటే ఆ స్టోన్స్ కూడా మునిగిపోతాయండి. ఎప్పుడు కూడా సముద్రము ఏమంటారు చూడండి, ఆఫ్టర్నూన్ టైంలో ఎక్కువ పొంగుతుంది. మేము వచ్చింది ఆఫ్టర్నూనే, కాకపోతే వెదర్ క్లైమేట్ ఇలా ఉంది. సో మీరు ఎవరిని అడిగిన ఈ విషయం నాకు ఇక్కడికి వచ్చిన తర్వాతకే తెలుసు. ఎక్కువ ఉంటుంది. ఇంకా అమావాస్య పౌర్ణమి ముందు ఉరకలేస్తుంది అని అంటారు సముద్రము. ఇంకా అలా జస్ట్ ఎప్పుడు మీరు బీచ్కి వెళ్ళినా జస్ట్ అలా వాటరు నెత్తి మీద పెట్టేసుకుని గంగామాత కదా అలా వన్ రూపో ఏదో ఒకటి వేసి దండం పెట్టుకోండి, మంచిది. ఇది కూడా ఇక్కడికి వచ్చినాకనే తెలుసుకున్నాను. మార్వాడీస్ ఎక్కువగా ఇక్కడికి వచ్చి ప్రతిసారి ఇలానే అంటే వినాయకుడు వినాయకుని నిమజ్జనం అప్పుడు చూశాను. ఇంకా మేము కూడా అలానే చేసి మొక్కుకొని అయితే వచ్చాము. ఈ లోపు అయితే ఫుల్ వర్షం అండి బాబు.
సముద్రం ఈడి దాకా వచ్చింది సుమా.
కొంచెం వర్షం తగ్గినాక ఇంకా వెళ్ళాము. ఎలాగో అయితే ఫుల్గా తడిచాము. మీరు ఎప్పుడైనా ఇలా ఎక్స్పీరియన్స్ చేశారా అంటే బీచ్ దగ్గర ఉన్నప్పుడు వర్షంలో? నేనైతే ఫస్ట్ టైం, బాగుంది. ఇంకా అక్కడ నుండి బీచ్ దగ్గర నుండి మేము బండి పార్కింగ్ చేయడానికి వచ్చే వరకు కూడా ఫుల్ వర్షము. ఇంకా కాసేపు ఇక్కడ వెయిట్ చేసి వర్షం అంతా తగ్గిన తర్వాతకి హాఫ్ అన్ అవర్ అయితే గట్టిగా కురిసిందండి.
అవును.
ముంబైలో వర్షాలు ఎప్పుడు వస్తాయో తెలియదు, ఎప్పుడు ఆగుతాయో తెలియదు. ఆగడం అంటూ ఉండదు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇంకా అంతే ఉంటుంది. బై లక్కీ కాస్త సేపు అంటే కొంచెం సేపు అలా ఆగినాయి.
Hello my India.
ఇంక ఇక్కడి నుంచి అయితే జుహూ బీచ్కి అయితే వెళ్ళాము. ఇందాకటిది కూడా జుహూ బీచే, ఇది మెయిన్ అన్నట్టు. ఇక్కడ ఇంకా స్టాల్స్ ఉంటాయి, ఎక్కువ మంది ఇక్కడికే వస్తారు, అటు సైడ్ తక్కువ అన్నట్టు. సో ఇది ఎక్కువగా వస్తారు అన్నట్టు.
బోటే లేవు ఇప్పుడు చూడు.
ఇక్కడ కూడా లాస్ట్ టైము మా మమ్మీని తీసుకొని వచ్చాము.
ఆ, ఇది వర్షం మావయ్య.
అసలు ఇంకా వీడియో కాల్ చేసి చూపించాములేండి. అప్పుడైతే ఇక్కడ ఈ స్టెప్స్ దగ్గర చాలా స్టాల్స్ ఉండే. ఇప్పుడు ఆ ఛాన్స్ లేదు. ఎలా అంటే వాటర్ మొత్తం ముందుకు వచ్చేస్తున్నాయి ఫుల్గా. కాకపోతే అసలు బాగుంది ఎక్స్పీరియన్స్. ఇంత వాటర్ అయితే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం అన్నట్టు ఇంత ఎక్కువ హెవీ ఫ్లోతో ఉండడము. సో ఈ విధంగా పిల్లలు కూడా ఫుల్గా ఎంజాయ్ చేశారు.
ఆ చూడా, అక్కడ చూడు.
హోల్డ్ చేసి ఈ పాయింట్ ఏం లాభం?
పిల్లల్ని ఫుల్గా లోపల వరకు దింపకుండా ఆ ఒడ్డు కొంచెం కాసేపు ఆడిపించి ఇంకా వెళ్దాం అనుకున్నాము. కానీ ఈలోపు వర్షం రావడం, వర్షంలో తడవడము, ఇంకా వాటర్లో ఎక్కడున్నా వాటర్ మొత్తం మన మీద పడడము, అలా ఉండడం వల్ల ఇంకా పిల్లల్ని మొత్తం సర్లే ఇంకా ఆడుకోండి, లాస్ట్ డే కదా ఇంకా ఎంజాయ్ చేయండి, వాటర్ కూడా ఫుల్గా వస్తున్నాయి. కొన్ని వాటర్ ఉన్నప్పుడు కన్నా వాటర్ ఎక్కువ ఫ్లో ఉన్నప్పుడు పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు అండ్ నీళ్ళు కూడా బాగుంటాయి. చూసారు కదండి అసలు ఎలా నెట్టేస్తుందంటే, ఏదేమైనా సముద్రం అయితే భలే భయం వేస్తుందండి బాబు. ఆ సౌండ్ అయితే పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేశారు.
ఏ అది ఆయన పెంచుకున్న కుక్క అట్టుంది, గొడవ పడుతున్న సరికి కరిచింది.
ఇంకా నేను డ్రెస్ ఒకటి తీసుకొని వచ్చాను, ఎందుకైనా మంచిది వర్షంలో తడుస్తారా మళ్ళీ ఏదైనా అవసరం ఉంటుందని. బట్ ఇంకా ఎక్కడ ఇక్కడ డ్రెస్ వేయడానికి కూడా ఛాన్స్ లేదండి. ఎక్కడ నిల్చున్నా వాటర్ అయితే గమ్మున. ఇక్కడ చూడండి ఒక ఎంత పెద్ద లేయర్ లాగా వచ్చిందో, అలా అయితే భలే ఉందన్నట్టు, బాగుంది ఎక్స్పీరియన్స్. ఇంకా ఎప్పుడు కూడా బీచెస్ దగ్గరికి వర్షాకాలంలో వెళ్ళండి, ఒక డిఫరెంట్గా ఉందన్నట్టు. ఇంకా ఇక్కడ స్టెప్స్ దగ్గర వచ్చి కాసేపు కూర్చున్నాము. అన్ని ఆ స్టెప్స్ని అయితే ఎంత నీట్గా అడుగుతుందో. ఇప్పుడు చూడండి, నేను జస్ట్ బ్యాక్ అంటే ఇక్కడ ఏమంటారు కెమెరా పెట్టి వీడియో తీస్తుంటే వచ్చి వాటర్ నా చేయి పై నుండి ఫోన్ దగ్గర పడింది. బాగుంది. అండ్ నేను ఎప్పుడు కూడా ఇప్పటి వరకు ఇది కోలా తినలేదండి. ఇది ఐస్ కోలా అంటే కలర్ కలర్గా ఉంటుంది కదా, ఒకసారి ట్రై చేద్దాము సర్లే అనేసి తిన్నాను. నాకైతే అస్సలు నచ్చలే. ఏంటండి అటు తీయగా లేదు, ఏదైనా నాకు ప్లెయిన్గా ఉండాలి, అంటే రుచి అటు అటు ఇటు ఉంటే నాకు నచ్చదు. కానీ ఇది ఒక్కటి వచ్చేసి ఎయిటీ రూపీస్. ఇంకెప్పుడు ఎప్పుడు తినలే కదా, జస్ట్ తిందామనేసి. రియల్గా చెప్పాలంటే వీడియో కోసమే <laughs> తిన్నాను తెలుసా, అసలు నాకు ఇష్టం లేకుండే. బట్ చూద్దాము అసలు ఎలా ఉంటుంది డిఫరెంట్ ఫీలింగ్ అండ్ వీడియో కూడా తీసుకుందాం, ఇక్కడ ఇది తిన్నాం అనే గుర్తుంటుందని.
నడుచుకుంటూ పోదాం ఎందుకే. దా
బట్ మేము తినలేమండి అసలు, బేసిక్గానే బయట ఫుడ్ చాలా తక్కువ. ఇదైతే ఇంకా డిఫరెంట్గా ఉందండి. ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేసి ఇంటికైతే ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ ఆ టైంకి వచ్చాము.
వాషింగ్ మిషన్ ఇస్తే పని అయిపోతుంది. ఫుల్ దాహం వేస్తుందిరా ఫుల్.
సో వంట చేసుకొని ఇంకా సర్దే కొన్ని ఉన్నాయి, అవన్నీ సర్దేసుకోవాలి రేపే కాబట్టి. సో వ్లాగ్ కంటిన్యూషన్ చూసాను, బాయ్. ఇంకా ముంబైలో అయితే ఈ పూటకి లాస్ట్ వాషింగ్ మిషన్ బట్టలన్నీ మేము అక్కడ మొత్తం మునిగిపోయాం కాబట్టి నీట్గా వాటర్లో తీసేసి వాషింగ్ మిషన్లో వేసాను. ఇంక ఇప్పుడే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫస్ట్ అయితే ఇక్కడ దేవుడి ఫొటోస్ ఉన్నాయండి, ఇవన్నీ నీట్గా తీసి ఒక కవర్లో ఇందులోనైనా పెట్టేయాలి. మెయిన్ మెయిన్ వాళ్ళు లాస్ట్ టైము నేను ఎక్స్పీరియన్స్ చేశాను, హైదరాబాదులో ప్యాకర్ మూవర్స్ మాట్లాడుకొని ఇక్కడికి వచ్చినప్పుడు టపా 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 ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తారండి.
మామయ్య ఎలా వేరే దాంట్లో పెడతారు కదా.
సో కొన్ని మన ఇంపార్టెంట్ అనేవి తీసుకుందామని దేవుని ఫొటోస్ ఆల్రెడీ కొన్ని కొన్ని ఇక్కడ ఉన్నాయి మిక్సీ జార్లు అవి ఇంపార్టెంట్, నేను డైలీగా యూజ్ చేసేవి కడిగేసుకుందాం నీట్గా.
ప్రత్యేక అక్కడ మిక్సీ జార్ ఉంది పైన, మిక్సీ జార్ కడగాలి. అది రెడ్ కలర్ది గుడి.
అలాగే నాకు అవసరం లేనివి అంటే నేను ఇంకా నాన్ స్టిక్ మొత్తం బేసిక్గానే నాన్ స్టిక్ అన్నీ కూడా నేను ఒక one and half two years నుంచి వాడట్లేనండి, వద్దు హెల్త్కి మంచిది కాదు అని.
సో అవన్నీ కూడా.
కొత్తవే కొత్తవి ఇన్ the sense నేను అసలు వాడలేదని చెప్పను, కొన్నిసార్లు వాడాను, అవి తీసి ఇంకా పక్కన పెడుతున్నాను. అలాంటివన్నీ కూడా ఈవెన్ వాచ్మెన్ వాళ్ళు ఎవరైనా ఒకటి తీసుకుంటారు కదా అవసరమైతే అని. ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్నాయి అన్నీ నీట్గా వాష్ చేశానండి. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా చేసుకోవచ్చు, బట్ అదేదో ఇక్కడనే ప్యాక్ చేస్తున్నాం కదా, ఇక్కడనే మనం నీట్గా చేసుకుంటే నేను అక్కడికి వెళ్ళిన తర్వాతకి ఇంత వర్క్ ఉండదు కదా అనేసి ఇవన్నీ ఇప్పుడు ఫ్యాన్ గాలికి పెట్టేసామనుకోండి నైట్ అంతా నీట్గా ఆరిపోతాయి.
అన్ని నీట్గా చేసి
సో ఇల్లు అయితే మొత్తం ఘోరంగా ఉంది, చూసి భయపడకండి.
అన్ని ఇంకొకటి
ఎక్కడివి అక్కడివి పడేసాను. మార్నింగ్ కొన్ని బౌల్స్ వాష్ చేశాను, అవి ఆరిపోయాయి. ఇంకా ఎగ్గు కర్రీ చేశానండి, ఫాస్ట్ ఫాస్ట్గా ఎగ్గు కర్రీ చేసేసాను. ఫాస్ట్గా అవ్వాలంటే ఎగ్గు కర్రీనే కదా. ఇంకా పిల్లలు కూడా అది కూడా త్రీ ఎగ్స్ ఏమో ఉన్నాయి, కొన్ని టొమాటోస్ అని అన్నీ ఎండుకున్నాయి. ఇంకా వెళ్తాం కదా అని మేము అన్ని గ్రాసరీస్ ఉంచుకోలే. ముంబైలో లాస్ట్ డిన్నర్ అండి. ఇంక అందరం కలిసి మంచిగా సిరీస్ స్టార్ట్ అయిపోయింది, హార్ట్ హార్ట్ బీట్ సీజన్ టూది. నాకైతే బాగా నచ్చింది. ఓన్లీ ఫైవ్ ఎపిసోడ్స్ ఏమో పెట్టారు, అది చూస్తూ డిన్నర్ అయితే.